అందరికీ వందనం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. సుడోకును పూర్తి చేయడానికి ముఖ్యంగా మూడు నియమాలను పాటించాలండి. అడ్డు వరుసలో ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలు రావాలి, వచ్చిన అంకె తిరిగి రాకూడదు. అలాగే నిలువు వరుసలో కూడా ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలు రావాలి, వచ్చిన అంకె తిరిగి రాకూడదు. మరియు పెద్ద పెద్ద గడులు తొమ్మిది ఉంటాయండి. ప్రతి గడిలోనూ ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలు రావాలి. అక్కడ కూడా వచ్చిన అంకె తిరిగి రాకుండా పూరించాలి. ఈ వారం నేను ఎలా పూరించానో వివరిస్తాను, రండి చూద్దాం. మొదటి పెద్ద గడిలో ఐదు తీసుకోండి. మొదటి అడ్డు వరుసలో ఐదు వచ్చిందండి. అలాగే రెండో అడ్డు వరుసలో కూడా ఐదు వచ్చింది. మరియు నిలువ రెండో నిలువు వరుసలో కూడా ఐదు ఉందండి. కాబట్టి ఆ గడులలో ఐదు రాకూడదు. ఐదు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మొదటి గడిలోని నిలువు వరుసలోని మూడవ గడి. ఇక్కడ నేను ఒక చిట్కా ఫాలో అయ్యానండి. మొదటి అడ్డు వరుసలో మూడు పెద్ద గడులలో ఏ అంకె అయితే రెండు సార్లు వచ్చిందో ఆ అంకెను మొదటిగా తీసుకొని మనం పూర్తి చేసామంటే మనకు ఆట సులభం అవుతుందండి. అందుకే నేను మొదట ఐదు తీసుకున్నాను, రెండు సార్లు వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఏడు తీసుకుంటున్నాను. మొదటి అడ్డు వరుసలో ఏడు ఉందండి, కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ ఏడు రాకూడదు. అలాగే మూడో అడ్డు వరుసలో కూడా ఏడు ఉందండి, ఆ ఒక ఖాళీ గడిలో కూడా ఏడు రాకూడదు. కాబట్టి ఏడు మనకు రెండో నిలువు వరుసలోని మధ్య గడిలో వస్తుందండి. తర్వాత ఆరు చూడండి, మొదటి అడ్డు వరుసలో ఆరు ఉందండి, కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలో ఆరు రాకూడదు. మూడో అడ్డు వరుసలో ఉన్న ఒకే ఒక గడిలో ఆరు వచ్చే అవకాశం ఉందండి. తర్వాత నాలుగు చూడండి, మొదటి నిలువు వరుసలో నాలుగు ఉందండి, కాబట్టి ఆ మొదటి గడిలో నాలుగు రాకూడదు. కాబట్టి నాలుగు మనకు రెండవ నిలువు గడిలోని మొదటి గడిలో నాలుగు వస్తుందండి. ఈ మొదటి పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె రెండండి. మనకున్న అవకాశం కూడా ఒకటే. ఆ ఖాళీ గడిలో రెండు రాసేద్దాం. రెండవ పెద్ద గడిలో నాలుగు చూడండి, మొదటి అడ్డు వరుసలో నాలుగు వచ్చింది, రెండో అడ్డు వరుసలోనూ నాలుగు వచ్చింది, మరియు మొదటి నిలువు వరుసలో కూడా నాలుగు ఉందండి. కాబట్టి ఆ గడులలో నాలుగు రాకూడదు. నాలుగు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఎనిమిది చూడండి, రెండో అడ్డు వరుసలోనూ ఎనిమిది ఉంది, రెండో నిలువు వరుసలో కూడా ఎనిమిది ఉంది. కాబట్టి ఎనిమిది రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మూడవ గడి.
తర్వాత తొమ్మిది తీసుకోండి. రెండవ నిలువు వరుసలో తొమ్మిది ఉందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ తొమ్మిది రాకూడదు. తొమ్మిది రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత రెండు చూడండి, మొదటి అడ్డు వరుసలో రెండు ఉందండి. కాబట్టి ఆ మొదటి అడ్డు వరుసలోని ఖాళీ గడిలో రెండు రాకూడదు. రెండు రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం రెండవ అడ్డు వరుసలోని రెండవ గడి. రెండవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె ఒకటండి. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ ఖాళీ గడిలో ఒకటి రాసేద్దాం. రెండు పెద్ద గడులు పూర్తయిపోయాయండి. ఇప్పుడు మూడవ పెద్ద గడి చూద్దాం. ఇందులో ఒకటి చూడండి, మొదటి నిలువు వరుసలో ఒకటి ఉందండి, రెండో నిలువు వరుసలో కూడా ఒకటి ఉంది, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా ఒకటి ఉందండి. కాబట్టి ఆ గళ్ళలో ఒకటి రాకూడదు. ఒకటి రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత రెండు చూడండి, మొదటి అడ్డు వరుసలో రెండు ఉందండి, రెండో అడ్డు వరుసలో కూడా రెండు ఉంది, అలాగే మూడో రెండో నిలువు వరుసలో కూడా రెండు ఉందండి. కాబట్టి ఆ మూడు ఖాళీ గళ్ళలో రెండు రాకూడదు. రెండు రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మూడవ నిలువు గడిలోని రెండు మూడవ గడి. తర్వాత ఆరు చూడండి, మూడవ అడ్డు వరుసలో ఆరు ఉందండి, అలాగే రెండవ నిలువు వరుసలో కూడా ఆరు ఉంది. కాబట్టి ఆరు రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత ఎనిమిది చూడండి, మూడో అడ్డు వరుసలో ఎనిమిది వచ్చిందండి. కాబట్టి ఆ ఖాళీ గడిలో ఎనిమిది రాకూడదు. ఎనిమిది రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశము మొదటి అడ్డు వరుసలోని రెండవ గడి. మూడవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె తొమ్మిది, మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం తొమ్మిది రాసేద్దాం. నాలుగో పెద్ద గడి చూడండి, ఇందులో రెండు తీసుకోండి. రెండు మొదటి నిలువు వరుసలో మాత్రమే ఉంది, కానీ రెండు రావడానికి ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా మనం నిలువు వరుస ప్రకారం చూస్తే రెండో నిలువు వరుసలో రావాల్సిన ఒకే ఒక అంకె రెండండి, దానికి ఉన్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం నిలువు వరుస ఆధారంగా రెండు పూర్తి చేద్దాం. కొన్నిసార్లు మనం ఇలా అడ్డు వరుసను పూర్తి చేస్తూ, అలాగే కొన్నిసార్లు నిలువు వరుసను పూర్తి చేస్తూ, కొన్ని పెద్ద గడుల ఆధారంగా కొన్ని అంకెలను పూర్తి చేసుకుంటూ పోతే మనకు ఆట సులభం అవుతుందండి. తర్వాత మూడు చూడండి, రెండో అడ్డు వరుసలో మూడు ఉందండి, అలాగే రెండో నిలువు వరుసలో కూడా మూడు ఉంది. కాబట్టి మనకు మూడు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడో నిలువు వరుసలోని మొదటి గడి. తర్వాత ఐదు చూడండి, మొదటి మొదటి నిలువు వరుసలో ఐదు వచ్చిందండి. కాబట్టి ఆ ఖాళీ గడిలో ఐదు రాకూడదు. ఐదు రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని రెండవ గడి.
ఈ నాలుగవ పెద్ద గడి పూర్తి కావడానికి కావలసిన అంకె ఏడు మాత్రమేనండి. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం ఏడు పూరించేద్దాం. తర్వాత ఐదవ పెద్ద గడి చూడండి, అందులో ఆరు తీసుకుందాం. మొదటి నిలువు వరుసలోనూ ఆరు ఉందండి, అలాగే మూడవ నిలువు వరుసలో కూడా ఆరు ఉందండి. కాబట్టి ఆ రెండు గడులలో ఆరు రాకూడదు. ఆరు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఏడు చూడండి, మొదటి నిలువు వరుసలో ఏడు లేదండి, మూడవ నిలువు వరుసలో ఏడు ఉంది. కాబట్టి మూడవ నిలువు వరుసలోని ఖాళీ గడిలో ఏడు రాకూడదు. మొదటి నిలువు వరుసలోని మూడవ గడిలో మాత్రమే ఏడు వచ్చే అవకాశం ఉందండి. ఈ ఐదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె రెండు అండి. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ ఖాళీ గడిలో రెండు రాసేద్దాం. ఆరవ పెద్ద గడి చూడండి, అందులో రెండవ నిలువు వరుసలో రెండు ఉందండి, అలాగే మూడవ నిలువు వరుసలో కూడా రెండు ఉందండి. కాబట్టి ఆ మూడు ఖాళీ గళ్ళలోనూ రెండు రాకూడదు. రెండు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశము మొదటి నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత నాలుగు చూద్దాం. మూడో అడ్డు వరుసలో నాలుగు ఉందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ నాలుగు రాకూడదు. నాలుగు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని రెండవ గడి. తర్వాత ఐదు చూద్దాం. మూడవ నిలువు వరుసలో ఐదు వచ్చిందండి. కాబట్టి మూడవ నిలువు వరుసలోని ఖాళీ గడిలో ఐదు రాకూడదు. రెండవ నిలువు వరుసలోని మూడవ గడిలో ఐదు వచ్చే అవకాశం ఉందండి. ఆరవ పెద్ద గడి పూర్తి కావడానికి కావలసిన ఒకే ఒక అంకె మూడండి. ఉన్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ ఖాళీ గడిలో మనం మూడు రాసేద్దాం. ఏడవ పెద్ద గడిలో ఒకటి చూద్దాం. రెండో అడ్డు వరుసలో ఒకటి వచ్చిందండి, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా ఒకటి వచ్చింది, మూడవ నిలువు వరుసలో కూడా ఒకటి వచ్చిందండి. కాబట్టి ఒకటి రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. ఇంకా ఈ గడిలో ఇప్పుడే వేరే అంకెలు ఏవి రావండి. మనం మళ్ళీ మొదటి చిట్కా వాడదాం. ఏ అంకె రెండుసార్లు వచ్చిందో ఆ అంకెను పూరిద్దాం. ఎనిమిది చూడండి, మొదటి పెద్ద గడిలో వచ్చింది, రెండవ పెద్ద గడిలో వచ్చింది. దాని ఆధారంగా మూడవ పెద్ద గడిలో పూర్తి చేద్దాం. రెండో అడ్డు వరుసలో ఎనిమిది వచ్చిందండి, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా ఎనిమిది వచ్చింది, మరియు మొదటి నిలువు వరుసలో కూడా ఎనిమిది వచ్చిందండి. కాబట్టి ఎనిమిది రావడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మొదటి గడి. ఇప్పుడు తొమ్మిది చూడండి, మొదటి అడ్డు వరుసలో తొమ్మిది వచ్చిందండి, అలాగే మూడో అడ్డు వరుసలో కూడా తొమ్మిది వచ్చింది, మొదటి నిలువు వరుసలో తొమ్మిది వచ్చింది, రెండో నిలువు వరుసలో కూడా తొమ్మిది వచ్చిందండి. కాబట్టి తొమ్మిది మనకు మూడవ నిలువు వరుసలోని రెండవ గడిలో మాత్రమే వస్తుందండి.
తర్వాత ఆరు చూడండి. మొదటి నిలువు వరుసలో ఆరు ఉందండి, రెండవ అడ్డు వరుసలోనూ ఆరు ఉంది, అలాగే రెండవ నిలువు వరుసలో కూడా ఆరు ఉందండి. కాబట్టి ఆ నాలుగు ఖాళీ గడులలో ఆరు రాకూడదు. ఆరు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత నాలుగు చూడండి. మొదటి అడ్డు వరుసలో నాలుగు ఉందండి, చివరి మూడో అడ్డు వరుసలో కూడా నాలుగు ఉందండి, రెండవ నిలువు వరుసలో కూడా నాలుగు ఉందండి. కాబట్టి ఆ గళ్ళలో నాలుగు రాకూడదు. నాలుగు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం రెండో అడ్డు వరుసలోని మొదటి గడి. తర్వాత ఐదు చూడండి. రెండో నిలువు వరుసలో ఐదు ఉందండి. కాబట్టి ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ ఐదు రాకూడదు. ఐదు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మొదటి గడి. తొమ్మిదవ గడి పూర్తి కావడానికి మనకు ఇంకా మూడు ఏడు అంకెలు రావాలండి. కానీ ఒకటి కన్నా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడే ఆ గళ్ళను పూరించకూడదు. ఎనిమిదవ పెద్ద గడిలో రెండు చూడండి. రెండు నిలువు రెండవ నిలువు వరుసలో రెండు వచ్చిందండి. కాబట్టి ఆ మూడు ఖాళీ గళ్ళలోనూ రెండు రాకూడదు. రెండు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మొదటి నిలువు వరుసలోని మూడవ గడి. తర్వాత ఐదు చూడండి. మొదటి అడ్డు వరుసలోనూ ఐదు వచ్చింది, అలాగే రెండవ అడ్డు వరుసలో కూడా ఐదు వచ్చింది. ఆ రెండు ఖాళీ గళ్ళలోనూ ఐదు రాకూడదు. ఐదు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ అడ్డు వరుసలోని రెండవ గడి. తర్వాత మూడు చూద్దాం. మొదటి అడ్డు వరుసలో మూడు వచ్చిందండి. కాబట్టి ఆ ఖాళీ గడిలో మూడు రాయకూడదు. రెండవ అడ్డు వరుసలోని రెండవ గడిలో మాత్రమే మూడు రాయాలి. ఏడవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె ఏడండి. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం ఏడు రాసేద్దాం. ఇప్పుడు ఏడవ పెద్ద గడిలో రెండు తీసుకుందాం. మొదటి అడ్డు వరుసలో ఏడు రెండు వచ్చిందండి. అలాగే మూడవ అడ్డు వరుసలో కూడా రెండు వచ్చిందండి. కాబట్టి ఆ గళ్ళలో రెండు రాయకూడదు. రెండు రాయడానికి మనకున్న ఒకే ఒక అవకాశం మూడవ రెండవ అడ్డు వరుసలోని మూడవ గడి. తర్వాత ఆరు చూద్దాం. మూడవ అడ్డు వరుసలో మనకు ఆరు వచ్చిందండి. కాబట్టి ఆ గడిలో మనం ఆరు రాయకూడదు. ఆరు రావడానికి ఉన్న ఒకే ఒక అవకాశం మూడవ నిలువు వరుసలోని మొదటి గడి. ఏడవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె ఏడండి. మనకున్న అవకాశం కూడా ఒకటి మాత్రమే. కాబట్టి ఆ గడిలో మనం ఏడు రాసేద్దాం. తర్వాత తొమ్మిదవ పెద్ద గడిలో మూడు తీసుకుందాం. రెండవ అడ్డు వరుసలో మూడు వచ్చిందండి. కాబట్టి అక్కడ మనం మూడు రాయకూడదు. మూడవ అడ్డు వరుసలోని రెండో గడిలో మాత్రమే మూడు రాయడానికి అవకాశం ఉందండి. ఇక తొమ్మిదవ పెద్ద గడి పూర్తి కావడానికి మనకు కావలసిన ఒకే ఒక అంకె ఏడండి. మనకున్న అవకాశం కూడా ఒకటే. కాబట్టి ఆ గడిలో మనం ఏడు రాసేద్దాం.
అంతేనండి, ఈ వారం సుడోకు పూర్తయిపోయింది.
నా ఈ సుడోకు సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఈ ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు, పూరణాలు, అలాగే సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.